వాళ్ళ యొక్క నిప్పు అనేది నీకు ఉద్యోగాన్ని తీసుకురాదు, నువ్వు తీసుకొచ్చి నిప్పు కావాలి. వాళ్ళ భక్తి వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ భక్తి నీకేం ఉద్యోగం తీసుకుని రాదు. నీ యొక్క పొలాలు కావాలి, నీ యొక్క ప్రయాస కావాలి, నీ యొక్క పరిచర్య కావాలి. దేవుడు నీకు ఏమి ప్రేరేపిస్తున్నాడో చేసి చూపించాలి. అకస్మాత్తుగా ఏం జరిగిందో అక్కడ?
ఒక సర్పము కాకకు బయటకి వచ్చి
కాకకు, కాకకంటే హీట్.
చి.
అప్పటి వరకు అక్కడ ఉందా, నిద్రపోతుంది అది. పౌలు యొక్క పుల్లలు పడగానే ఏమైంది? ఒకేసారి లడకమని బయటకు వచ్చింది. మరి ఎంతమంది కాగుతున్నారు కదా అక్కడ, వా ఎవరిని పట్టలేదు. అసలు కారకుడు ఎవడో వాడినే పట్టాలి. దేవుడు ఒకళ్ళు నిన్ను వాడుకోవాలనుకుంటున్నాడు అనుకో, నిన్నే పట్టుకుంటాడు వచ్చి, బాబాయ్ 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 అంటావు. వదులుతుంది అది, గట్టిగా పట్టేసింది. అంటే సర్పానికి తెలుసు అంటారా ఎవరిని పట్టాలో? తప్పకుండా తెలుసు. ఈ ఆది.